సముద్రంతో పోటీపడుతూ వైఎస్ఆర్సిపి సిద్ధం సభకు పోటెత్తిన జనం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. మరికొద్ది నెలల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ysrcp అధినేత ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు. ప్రతిపక్ష tdp, జనసేనలు ఊహలకు కూడా అందని రీతిలో సీఎం జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోవైపు సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తూ ఎన్నికల సమరంలోకి దిగారు. ఇప్పటికే భీమిలి, దెందులూరులో జరిగిన సిద్ధం సభలో గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. తాజాగా ఆదివారం రాప్తాడులో జరుగుతున్న సిద్ధం సభ జనసముద్రంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధానికి జనవరి ఇరవై ఏడున భీమిలి వేదికగా సీఎం జగన్ సీఎం వైఎస్ జగన్ శంఖం పూరించి ప్రజాక్షేత్రంలో దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే ఆదివారం రాయలసీమలోని రాప్తాడులో సిద్ధం సభకు సీఎం జగన్ సిద్ధమయ్యారు. రాప్తాడులో జరుగుతున్న సిద్ధం సభ జనసంద్రంగా మారింది. ఈ సభకు సీ సీమలోని పలు ప్రాంతాల నుంచి ysrcp కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అభిమానులు, కార్యకర్తలతో సిద్ధం సభ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అయినప్పటికీ ఇంకా లక్షలాదిగా జనం ysrcp సిద్ధం సభకు తరలివస్తున్నారు. సభా ప్రాంగణం జనాలతో నిండిపోయి రోడ్లపైన కూడా భారీగా నిల్చున్న నిల్చున్నారు. ఇది రాయలసీమ చరిత్రలోనే భారీ బహిరంగ సభ ఇదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇక సముద్రంతో పాటు రాప్తాడు సిద్ధం సభకు జనం పోటెత్తి పోటెత్తినారు. ఇక సభ విషయానికి వస్తే రెండు వందల యాభై ఎకరాలకు పైగా ఉన్న సువిశాల మైదానంలో ఈ సభకు ఏర్పాట్లు చేశారు. భీమిలి, దెందులూరులో నిర్వహించిన సభలకు జనం సముద్రం పోటెత్తడం, జయహో జగన్, మళ్లీ సీఎం జగనే అన్న నినాదాలతో సభా ప్రాంగణాలు ప్రతిధ్వనించాయి. దీంతో రాప్తాడు సభ విషయంలో కూడా ysrcp శ్రేణులు మరో మరో ఉత్సాహంతో కదం తొక్కాయి. సభా ప్రాంగణానికి చేరుకున్న సీఎం జగన్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ర్యాంపుపై నడుచుకుంటూ ప్రజలకు అభిమా అభివాదం చేశారు. ఇక ఈ సభలో మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రసంగించారు. మంత్రి ఉషాశ్రీ చరణ్ మాట్లాడుతూ సంక్షేమ పాలన కొనసాగాలంటే మళ్లీ జగనే రావాలని అన్నారు. వచ్చే ఎన్నికలు పేదలకు, పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధమని, మహిళా సాధికారతకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మనదని ఆమె తెలిపారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలవడమే లక్ష్యమని ఉషాచరణ్ శ్రీ తెలిపారు. ఇదే సమయంలో సోషల్ మీడియాలో trending లో సిద్ధం కార్యక్రమం సో సోషల్ మీడియాలో trending లో ఉంది. ట్విట్టర్లో దేశంలోనే సిద్ధం హ్యాష్ హ్యాష్ ట్యాగ్ మొదటి స్థానంలో trend అవుతుంది. ysrcp అభిమానులు సిద్ధం సభకు సంబంధించిన అప్డేట్ సిద్ధం సభకు సంబంధించిన అప్డేట్స్ను భారీగా షేర్ చేస్తున్నారు. సిద్ధం సభా ప్రాంగణం ఫోటోలతో ఫేస్బుక్, ట్విట్టర్ ఖాతాలు నిండిపోయాయి. ఇది వ్యూవర్స్ సిద్ధం సభ అప్డేట్స్.